హాయ్ అండి. ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇది హెమ్మింగ్ పట్టీకి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి, ఈ బ్లౌజ్ పొడవు 15 ఇంచులు. 15కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా షోల్డర్ ఖర్చుకి పెట్టుకోవాలి. మొత్తం షోల్డర్ వచ్చేసి ఈ కస్టమర్కి 16 ఉంది. 16లో హాఫ్ హాఫ్ చేసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇక్కడికి ఒక డ్రా చేసుకోవాలి. ఈ లైన్ దగ్గర ఒక డ్రా, ఈ లైన్ దగ్గర ఒక డ్రా చేసేసుకొని లైను ఇక్కడ ఎంత అయితే పెట్టామో 8 ఇంచెస్ వచ్చేసింది. యాజ్ టీజ్గా ఇలా తిప్పేసుకొని 8 ఇంచెస్, ఆర్మ్ రౌండ్ కూడా 8 ఇంచెసే ఉండాలి. పాట్ నెక్ కానీ ఏ డిఫరెంట్ ఏ నెక్కులకైనా సరే. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. 35, 35ని 4 భాగాలు చేస్తే, 35ని 4 భాగాలు చేసుకుంటే 9 2 గీతలు వస్తుంది. 9కి 2 గీతలు తక్కువ వచ్చింది. హాఫ్ ఇంచ్ ఖర్చులకి, హాఫ్ ఇంచ్ డాట్కి 1.5 ఇంచ్ ఖర్చులకి, చెస్ట్ వచ్చి 40, 40ని 4 భాగాలు చేసుకుంటే 10, 10 ఇట్లా యాజ్ టీజ్గా పెట్టేసేసి ఖర్చులకి 1.5 పెట్టేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. చూసారా, ఇక్కడ కూడా ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. నడుము వచ్చేసి 4.5 ఇంచులు, 4.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నెక్ వచ్చి 4 ఇంచులు, నెక్ బ్యాక్ డౌన్ వచ్చేసి 4 ఇంచెస్ ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఇక్కడికి 3 ఇంచెస్ పెట్టాను. కరువు స్కేల్ తీసుకొని ఇలా డ్రా చేసేసుకోవాలి నెక్ని. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి 3 ఇంచెస్కి. వి షేప్ అడిగింది. వి షేప్ని ఇలా డ్రా చేసుకోవాలి. ఈ కరువు స్కేల్ తీసుకొని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మొత్తం ఆమ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. 10 వచ్చింది. కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ డాట్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దీన్ని సగం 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 ఫోల్డింగ్ చేసేసి ఇక్కడికి ఒక డ్రా చేసుకొని ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు పెట్టుకొని 3.5 ఇంచులకి ఒక డాట్ డ్రా చేస్తున్నాను అనమాట. షోల్డర్ వచ్చేసి ఇటుకి కొంచెం డౌన్ చేసుకోవాలి. ఇలాంటి నెక్లు ఇచ్చినప్పుడు షోల్డర్ ఎక్కువ పెట్టినప్పుడు ఇలా డౌన్ చేసేసుకోవాలి. బ్యాక్ నెక్ అండి. ఈ ఎడ్జ్లో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. హెమ్మింగ్ పట్టికి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచెస్.
ఈ అమ్మాయి ఆర్మ్ రౌండ్ వచ్చేసి 8 ఇంచెస్. సరిపోనప్పుడు ఇలా ఇలా పెట్టుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచెస్, 6.5 ఇంచులు. ఇలా ఒక లైన్ ఖర్చు, ఎక్స్ట్రా ఖర్చులకి 1.5 ఇంచెస్ పెట్టేసుకోవాలి. 9.5 పొడవు. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్, 3 ఇంచెస్కి ఇంకో లైన్ డ్రా చేసేసుకోవాలి. ఈ లైన్ని ఈ లైన్ని హాఫ్ హాఫ్ చేసుకొని ఇలా డ్రా చేసుకొని ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. మనకు కావాల్సింది ఎంత? 8.5. 8.5ని హాఫ్ హాఫ్ చేసుకుని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. 1.5 ఇంచ్ పెట్టుకోవాలి ఈ హ్యాండ్కి. ఇక్కడ నుంచి 1.5 ఇంచ్ పెట్టుకున్నాం కదా డ్రా, ఆ డ్రా కాడ నుంచి ఇక్కడ దాకా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ సెంటర్ లైన్ కాడకి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. ఇది ఫ్రంట్ లోతు, ఇదేమో హ్యాండ్ ఒరిజినల్. కట్ చేసేసుకుంటున్నానండి. చూసారా, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసేసి ఇక్కడికి ఇంకో లైన్ డ్రా చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమన్నా క్లాత్ పడితే కుట్టుకోవాలి. ఇక్కడికి ఒక టక్స్ పెట్టుకోవాలి, కుట్టేటప్పుడు ఈజీగా ఉండటానికి. ఇక్కడికి ఇంకో టక్స్ పెట్టేసుకొని ఇది ఇలా ఓపెన్ చేసేసుకొని ఈ ఫ్రంట్ లోతుని ఇలా ఎక్కడ దాకా డ్రా చేసుకున్నామో అక్కడ కట్ చేసేసుకోవాలి. ఇక్కడికి ఒక కట్స్ పెట్టేసుకుంటే టక్స్ ఐడియా వచ్చింది వచ్చి కుట్టుకునేటప్పుడు. ఇంకంతే అండి హ్యాండ్ కటింగ్.
హ్యాండ్ కటింగ్ ఇది. హాయ్ అండి, ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టేసుకొని ఇలా డ్రా చేసేసుకోవాలి మొత్తం. ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ పెడతాం మర్చిపోయాను. ఇలా ఇక్కడ తిప్పుకొని shoulder to apex point 10 inches వచ్చేసింది. Apex to dot point 3 inches. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇక్కడికి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్లో నుంచి ఉక్స్ డాట్ ఉంది కదా, ఆ ఉక్స్ డాట్ తీసుకొని షోల్డర్ కాడ పెట్టుకొని ఎంత ఉందో అంత డ్రా చేసేసుకోవాలి. ఇలా ఇలా సరిపోకపోతే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా చూసుకొని ఎంత వస్తే అంత పెట్టేసుకోవాలి. పొడవు వచ్చేసి 4.5 ఇంచెస్, 4.5 ఇంచెస్. ఈ 4.5 ఇంచెస్ 1 ఇంచ్ డాట్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. 1 ఇంచ్ డాట్కి షేప్ పట్టి కొట్టడానికి.
ఇక్కడ నుంచి 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 తీసుకోవాలి. 3.5 తీసుకుని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసేసుకొని 3 ఇంచెస్ పెట్టుకోవాలి. డాట్కి హాఫ్ ఇంచి ఎక్స్ట్రా పెట్టుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఉక్స్ పట్టి కాడ నుంచి ఇక్కడ దాకా ఇక్కడికి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఈ చివర ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఇంకో లైన్ డ్రా చేసేసుకొని ఇక్కడికి ఇంకో లైన్ డ్రా చేసేసుకోవాలి నీట్గా. ఈ లెంత్ పొడవు ఎంత ఉంది? 4.5 ఉంది. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. దీని ఇక్కడికి ఒక లైను, ఇక్కడ నుంచి ఈ లైన్ దాకా స్కేల్ ఇలా పెట్టేసుకుని ఇక్కడికి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. దీని ఎదురుగా ఉండాలి డాటు. చూసారా, ఇంక కట్ చేసేసుకుంటున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్ లోతు వచ్చేసి కొంచెం ఎక్స్ట్రా తీసేసుకోవాలి.
ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకుని ఇక్కడికి ఇంకో టక్స్ పెట్టేసుకుని లైన్ పెట్టిన కాడల్లా టక్స్ పెట్టేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఫ్రంట్ పార్ట్ని కత్తిరితోటి ఇలా డిప్ చేసామంటే బ్యాక్ సైడ్ కూడా మార్కింగ్ పడిద్ది. మార్కింగ్ పడ్డాక నుంచి మనం టక్స్ పెట్టుకున్నాము అక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా 4 లైన్స్ ఇలా డ్రా చేసేసుకోవాలి, ఈజీగా ఉంటుంది. చూసారా ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు షేప్ పట్టి ఎలా కొలుచుకోవాలంటే ఈ బ్యాక్ పార్ట్ మీద, ఈ బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసేసి ఇలా చూసుకుని ఎంత ఉందో ఇక్కడ నుంచి 3 ఇంచెస్ ఉంది, ఖర్చులతో సహా 3 ఇంచెస్ ఉంది. ఇక్కడ ఎంతైనా పెట్టుకోవచ్చు. షేప్ పట్టి ఇలా కట్ చేయాలి చూపిస్తున్నాను. ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకుని ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇది బ్యాక్, ఇది ఫ్రంట్, 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 3.5కి ఒక మార్కింగ్ చేసేసుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా డౌన్ చేసుకోవాలి, మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసేసుకుని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మార్కింగ్ పెట్టుకున్నాక అక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుని కట్ చేసేసుకుంటామే. షేప్ పట్టి చూసారు ఎట్లా వచ్చేసిందో.
చూసారా షేప్ పట్టి ఎలా వచ్చేసిందో.